హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. చేదు లేకుండా ఏ విధంగా కాకరకాయ ఫ్రై చేసేది నేను చూపిస్తున్నానండి. ముందుగా ఒక పావు కిలో కాకరకాయ తీసుకున్నాను. ఈ విధంగా ఈ కాకరకాయకి పై పార్ట్ అనేది మనము పీల్ ఆఫ్ చేసుకునేసి స్లైస్గా కట్ చేసుకునేసి పలచగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టాను. ఈ ఫ్రైకి నేను పౌడర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 2 స్పూన్స్ తెల్ల నువ్వులను వేసుకున్నాను. నువ్వులు బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్కుండే వేడికి కొబ్బరి పొడి అనేది ఒక 2 స్పూన్స్ వేసుకోవాలండి. ఈ ప్యాన్లో ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి కూడా వేసుకునేసి వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వరకు పీల్ ఆఫ్ చేసుకునేసి వాటిని కూడా మనము ప్యాన్లో వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే కొబ్బరి పొడి వెల్లుల్లి రెబ్బలు వేసుకునేసి ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకునేసి ఎండుమిరపకాయలు ఒక 8 వరకు తీసుకున్నానండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు మరి ఒక 8 తీసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి ఈ విధంగా పౌడర్ తీసి పెట్టుకోవాలి. ముందుగా కాకరకాయని మనం స్లైస్గా కట్ చేసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెకి తీసుకున్నాం కదండి. దాంట్లోనే ఒక స్పూను సాల్టు, కాల్ స్పూను పసుపు కూడా వేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా కాకరకాయ పీసెస్కు పట్టే విధంగా ఈ సాల్టు తర్వాత పసుపును బాగా చేత్తో బాగా కలుపుకునేసి ఒక 10 నిమిషాల పాటు 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి కాకరకాయ ముక్కలకు వాటర్ అనేది లేకుండా గట్టిగా మనం కాకరకాయ ముక్కలను గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా చేయటం వలన కాకరకాయ ఫ్రై అనేది చేదు అనేది ఉండదండి. పిల్లలు కాకరకాయ అంటే చేదుగా ఉంటుందనేసి తినరు కదండి, కానీ హెల్త్కు చాలా మంచిది. ఈ విధంగా పిల్లలకు చేసి పెట్టండి. కాకరకాయ ఫ్రై, కాకరకాయ మసాలా కర్రీసు ఇలాగా పిల్లలకు వీక్లీ ట్వైస్ అన్నా మనం పెట్టాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఈ కాకరకాయ ముక్కలను మనము గట్టిగా నీళ్ళు లేకుండా పిండేసుకునేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకునేసి బాగా 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఈ కాకరకాయ ముక్కలు మగ్గనివ్వాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలకు కానీ రైస్లోకి సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. పిల్లలకు కంపల్సరీ మనము ఏదో ఒక విధంగా మనము తినిపించాలండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకు కాకరకాయ ముక్కలంతా కూడా మనకు బాగా ఉడికిపోయి ఉంటాయండి. ఒకసారి బాగా కలిపేసుకునేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ను మనము ప్యాన్లో వేసేసుకునేసి ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేయడమే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చేదు అనేది ఉండదండి కాకరకాయ ఫ్రై అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. హెల్తీ రెసిపీస్ అందించే మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.